హైదరాబాద్ నగరం కూడా ఇవాళ ఇంత నిమ్మలంగా ఉన్నది అంటే ఇరవై నాలుగు గంటల విద్యుత్తో పాటు నీళ్లు అందుబాటులో తీసుకురావడం ప్రధానమైందనే విషయం కూడా మనకు తెలుసు అధ్యక్ష. ఇవాళ మంచినీళ్ళు రావాలన్నా విద్యుత్తే, వ్యవసాయం జరగాలన్నా తెలంగాణలో విద్యుత్తే. తెలంగాణలో విద్యుత్ లేకుండా వ్యవసాయం జరిగే పరిస్థితి లేదు అధ్యక్ష. లిఫ్ట్ ఇరిగేషన్లే మన బతుకు మనకున్న టెరైన్ ప్రకారం. కాబట్టి మొట్టమొదటిగా చేసుకోవాల్సింది విద్యుత్ రంగాన్ని అభివృద్ధి. కాబట్టి ఇవాళ కేసీఆర్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశంలో ఇవాళ తెలంగాణ నెంబర్ వన్గా నిలిపింది అంటే విద్యుత్ రంగం అనే విషయం ప్రతి ఒక్కరు కూడా మనకు తెలుసు అధ్యక్ష. ఆ రోజు ఇంకా ఏముండే అధ్యక్ష పరిస్థితులు? తెలంగాణ వచ్చినాడు ఏముందో చెప్తే ఎందుకో వీళ్ళు పాపం ఆగమవుతున్నారు అధ్యక్ష. ఆ రోజు ఉన్నది కేవలం ఐదారు వేల విద్యుత్ అందుబాటులో ఉంటే ఉన్నదానికి ఇరవై ఏడు వందల లోటు ఉంది అధ్యక్ష. అప్పటికే పునర్విభజన చట్టంలో మనకు యాభై మూడున్నర శాతం ఇవ్వాలని చెప్పి చెప్పినప్పటికి కూడా ఆ రోజు అటు పక్కన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
సహకరించకపోవడమే కాకుండా ద్రోహం చేసే పద్ధతుల్లో మనకున్న సీలేరు పవర్ ప్రాజెక్టును కొట్టేయడానికి అక్కర లేకున్న వాళ్ళు ఆ ఏడు మండలాల్ని మన ఖమ్మం జిల్లా నుంచి తీసుకోవడానికి ఆనాటికి ఆ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కేంద్రంలో ఉన్న పలుకుబడిని ఉపయోగించి వాటిని బలవంతంగా తీసుకొని పోయి కేవలం మన విద్యుత్ అవసరాలని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఆగం కావాలి, తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం అనుకున్న పరిస్థితిని తేవాలని చెప్పి ఒక ఉద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా చేసిన పని వల్ల కూడా మనకు ఆ రోజు ఇబ్బంది ఎదురైంది అధ్యక్ష. దాంతోపాటు మనకి ఇవ్వాల్సిన పదిహేడు వందల మెగావాట్ల విద్యుత్తును మన షేరు కూడా ఇవ్వకుండా ఇతర జనరేటింగ్ స్టేషన్ల నుంచి, అంతేకాకుండా ప్రైవేట్ వాళ్ళ నుంచి కొనడానికి ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళని కూడా పిలిపించి భయపెట్టించి మీరు తెలంగాణకు విద్యుత్ అమ్మొద్దు అని చెప్పి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టిన సందర్భం ఉంది అధ్యక్ష. వాళ్ళు ముఖ్యమంత్రి గారు లేరు కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు అదే పార్టీలో ఉన్నారు, ఇదే సీట్లో ఇక్కడ ఉన్నారు అధ్యక్ష ఆ రోజు కూడా. అటువంటి పరిస్థితుల్లో వాటన్నిటి కూడా ఎదుర్కొని తట్టుకొని తెచ్చుకున్న తెలంగాణను నిలబెట్టుకోవాలి. ఎన్నో ఆకాంక్షలతో తెలంగాణ తెచ్చుకున్నాం, అరవై ఏళ్ళు దెబ్బతిన్నాం, అరవై ఏళ్ళు నష్టపోయిన దాన్ని ఎంత వీలైతే అంత తొందరగా సరి చేసుకోవాలన్న ఉద్దేశంతో అవాళ కేసీఆర్ గారు ఈ చర్యలన్నీ తీసుకున్న విషయం మనకు అందరికీ కూడా తెలుసు అధ్యక్ష.